హాయ్ అండి, ఈరోజు మనం ఎగ్గు ఆకుకూరలతో బిర్యానీ అయితే తయారు చేసుకుందాం. ఇలా ఎగ్స్ అయితే తీసుకోండి.
నేను.
దా మనిషి ఎగ్స్ చూపించమా. ఎగ్స్ మనిషి, నేను ఎగ్స్ బిర్యానీ చేసుకుందాం మనిషి. ఇది పెట్టు. ఇంకా మనిషి ఏంటమ్మా?
బఠానీ.
ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టుకో, ఇక్కడ పెట్టుకో, వాళ్ళకి చూపించు.
బఠానీ.
ఇవేంటి? బాస్మతి బియ్యం.
బాస్మతి బియ్యం.
ఇవన్నీ కూడా ఇలా అయితే తీసేసుకోండి. ఇక్కడ పెట్టమ్మా, ఇక్కడ పెట్ట. ఇవన్నీ కటింగ్ చేసుకుందాం. ఆనియన్స్, పచ్చిమిర్చి, టమోటా, వెండి కొబ్బరి. పట్టుకోమా.
ఎలా పెట్టాను?
పెట్టమ్మా అక్కడ. పెట్టు. ఓకే. ఆకుకూరలన్నీ చూపించు. చూడండి, కావాల్సిన ఆకుకూరలన్నీ ఇక్కడ పెట్టేయమ్మా. ఇక్కడ పెట్టు. ఇలా వచ్చి ఇక్కడికి వచ్చేరా, ఇటు వచ్చి మసాలా దినుసులు ఇక్కడ పెట్టేయమ్మా. ఎగ్స్ అన్నీ ఉడికించేసుకుందామే.
ఇదొక తింటావా?
తిను. తయారు చేసేసుకుందాం. చెప్పాలి, తయారు చేసుకుందాం చెప్పు.
తయారు చేసుకుంటున్నాం.
ఆనియన్స్ 3 తీసుకోండి, టమాటాలు 4, పచ్చిమిర్చి ఒక 10 అన్న తీసుకోండి, వెండి కొబ్బరి. వెండి కొబ్బరి సన్నగా కట్ చేసుకుని మిక్సీకి అయితే వేసేసుకోండి. అల్లం, జీలకర్ర, ఎల్లుల్లిపాయ, ధనియాలు, లవం మొగ్గలు, లాలిక్కాయలు అన్నీ కూడా మిక్సీ పట్టేసుకోండి మెత్తగా పేస్ట్ లాగా. ఆనియన్స్ అన్నీ కూడా సన్నగా కట్ చేసేసుకోండి. ఎంత సన్నగా ఉంటే అంత బాగుంటాయి. ఎగ్ బిర్యానీ అయితే సూపర్గా ఉంటుంది, టేస్టీ కూడా. పచ్చిమిర్చి ఇలా అయితే కట్ చేసేసుకోండి సన్నగా, చిన్న చిన్న పీసుల కింద. టమోటాలు 4 అయితే తీసుకుని నీట్గా కడిగేసుకుని ఇలా అయితే కట్ చేసేసుకోండి. బఠానీలన్నీ నానబెట్టేసుకోండి. నైటే నానబెట్టుకుని పొద్దున్న కుక్ చేసేసుకోండి. ఇలా బాస్మతి బియ్యం 1 కప్పు, సోనా మసూరి బియ్యం 1 కప్పు నీట్గా 4 సార్లు అయితే వాష్ చేయండి. ఆకుకూరలన్నీ తీసుకోండి.
హాయ్ అండి, ఈరోజు మనం ఎగ్ బిర్యానీ అయితే తయారు చేసుకుందాం. కావాల్సినంత నెయ్యి అయితే యాడ్ చేసుకోండి. బాగా హీట్ అందిద్దాం. 4 లవంగ మొగ్గలు అయితే వేసుకోండి. 2 యాలక్కాయలు, పలావ్ దినుసులు, కావాల్సింది జీడిపప్పు. ఇవన్నీ బాగా దోరగా వేపుకోండి. ఎగ్స్ ఇవి మంచి కలర్ వచ్చే వరకు వేపుకోండి. చిటికెడు పసుపు బాగా వేసుకోండి. ఇలా పలావ్ దినుసులో వేపుకున్న ఎగ్స్ అన్ని పక్కకైతే తీసేసుకుందాం. స్మెల్ బాగుంటుందండి. ఇలా అయితే వేపుకోండి. మనం కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసేసుకోండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకోండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత తోటకూర అయితే వేసుకోండి. కరివేపాకు కావాల్సినంత, వామాకు కావాల్సినంత, బచ్చలాకు కావాల్సినంత, పుదీనా కావాల్సినంత, మునగాకు కావాల్సినంత. ఇవన్నీ కూడా హెల్త్కి అయితే చాలా మంచిది. ప్రతి ఒక్కటి కూడా బాగా వేయించుకోండి. బ్లడ్ బాగా పడుతుంది, హెల్త్ కూడా మంచిది. ఇలా ఎగ్ బిర్యానీలో అయితే వేసుకుని ఇలా డిఫరెంట్గా అయితే తయారు చేసుకోండి, హెల్త్కి మంచిది. చూడండి, చక్కగా మంచి కలర్ వచ్చే వరకు బాగా వేయించుకుందాం. మీకు ఎంత ఆకు కావాలంటే అంతా వేసుకోవచ్చు, ఇట్టే మగ్గిపోతుంది. చూడండి, ఇవన్నీ కలర్ చేంజ్ అయిన తర్వాత మనం కట్ చేసిన టమోటాలు ఇది కూడా బాగా వేయించుకోండి. ఉడికించిన బఠానీలు నానబెట్టుకున్న వేసుకోవచ్చండి, ఉడికించుకున్న వేసుకోవచ్చు, మీకు కావాల్సినన్ని. మిక్సీ పట్టిన మసాలా ఇది కూడా బాగా వేయించుకోండి. పచ్చి వాసన పోయే వరకు బాగా మసాలా అంతా కూడా బాగా వేగాలి. గమగమ స్మెల్ వచ్చే వరకు బాగా వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుని చూడండి, బాగా వేగింది. చిటికెడు పసుపు, 1 స్పూన్ కారం, తగినంత కల్లుప్పు, ఇవన్నీ కూడా బాగా వేయించుకోండి.
ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేసుకోండి. బాస్మతి బియ్యం నేను ఒక గ్లాస్ అయితే పోసాను, 2 గ్లాసులు అయితే వేసుకోండి బాస్మతి బియ్యానికి. ఒక గ్లాసు సోనా మసూరి బియ్యానికి 2 గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేసుకోండి. నేను ఒక కప్పు అయ్యి, ఒక పావు అయ్యి, ఒక పావు అయ్యి సోనా మసూరి బియ్యం, ఒక పావు బాస్మతి బియ్యం రెండు యాడ్ చేసి ఇలా మిక్స్ అయితే చేసి ఇలా అయితే చూడండి ఎగ్ రైస్ అయితే తయారు చేస్తున్నాను. ఎగ్ బిర్యానీ. ఈ ఎగ్స్ అన్ని ఇందులో వేసేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసి బాగా మరిగించుకోండి. చూడండి, ఇదంతా కూడా బాగా మరిగేటప్పుడు రుచి అయితే చూసుకోండి, సరిపోయింది లేనిది. మనం నానబెట్టుకున్న బియ్యాన్ని ఇందులో అయితే యాడ్ చేసుకోండి. నీట్గా కడిగి ఒక 10 నిమిషాలు ముందు అయితే నానబెట్టుకోండి. ఇదంతా బాగా మిక్స్ చేయండి. ఇలా బాగా మిక్స్ చేసుకుని మూత అయితే పెట్టేసుకుందాం. బాగా మూత పెట్టుకుని బాగా కుక్ చేసుకోండి. చూడండి, వావ్, ఎగ్ చూడండి ఆకుకూరలతో బిర్యానీ అయితే తయారైపోయింది. టేస్ట్ అయితే చూసేద్దాం.
ఇక్కడి నుంచి కోసావమ్మా.
వావ్ లిషి, బిర్యానీ తినేద్దాం, ఎగ్ బిర్యానీ.
ఇది అమ్మది, నాది, ఇది నీది.
అవునా, సరే.
Wow. Biryani is very tasty.
ఏ బిర్యానీ అది? ఏం బిర్యానీ అమ్మా?
Veg biryani.
Wow, భలే చేసింది కదా అమ్మమ్మ. మనం టేస్ట్ చేసేద్దామా?
టేస్ట్ టేస్ట్ చేసేసి తినేద్దాం. అమ్మిగా ఉంటుంది. అమ్మి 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 అమ్మి.
బాగుందా బిర్యానీ?
లిషి.
టేస్ట్ చేయి, టేస్ట్ చేయమ్మా, ఎలా ఉందో తినేసి చెప్పు. అక్కడ సైడ్ తీసుకో, సైడ్ తీసుకుని ఆ పెట్టుకుని చెప్పు.
లిషి.
Very good Rishika.
Lishi, బిర్యానీ తినేద్దాం మన ఇద్దరం.
అమ్మ తింటాను.
దసరా నువ్వు కూడా తీసుకో మరి.
తీసుకుంటానమ్మా, నువ్వు తిను.
ఇద్దాం దసరా. Wow.
Thank you.
Taste Lishi.
Very tasty.
Very tasty, అమ్మి అమ్మిగా ఉంది.
సూపర్గా ఉంది.
చాలా బాగుంది.
అమ్మమ్మకి thank you చెప్పు, బాగా చేసింది అమ్మమ్మ.
Thank you అమ్మ.
It's okay. బాగా చేసాను లిషి, బాగుందా?
బాగుంది, కానీ ఉప్పు వేయాలి.
బాగుంది లిషి, నేను తినిపించిన, నేను తినేసాను, నువ్వు.
అమ్మ.
దా దా, బాయ్ చెప్పేద్దాం. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.
Next వీడియోలో మళ్ళీ
ఇలా రా, ఇటు వచ్చి చెప్పు, ఇక్కడ దాకా వచ్చి చెప్పు.
Bye bye.
కూర్చో, బాగా కూర్చోమ్మా.
Bye bye, next వీడియోలో మళ్ళీ కలుద్దాం.
ఎగ్గు ఇగో, ఎగ్గు రిషి.